హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. మనం సాయి సచ్చరిత్రం చదువుతున్నాం కదండి. ఈరోజు ఇరవై ఒకటో అధ్యాయం చదువుతున్నానండి. ఇప్పటి వరకు ఇరవై అధ్యాయాలు చదివానండి. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా చూడడం లేదండి. దానికి కారణం ఏంటో నాకు తెలియడం లేదు. ఏమైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీ కామెంట్స్ నేను చదువుతాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా తప్పకుండా చూడాలి, వినాలి. సాయి ఆశీస్సులు మీ అందరూ ఎందు ఉండాలని నేను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఓం శ్రీ సాయి నాదాయ నమః. ఓం శ్రీ సాయి సచ్చరిత్రము ఇరవై ఒకటవ అధ్యాయం. మనం ఇరవై ఒకటవ అధ్యాయంలో ఏం తెలుసుకోబోతున్నామంటే విహెచ్ ఠాకూర్, ఆనంతరావు పాటంకర్, పండరీపురం ప్లీడర్ వీరి యొక్క కథల గురించి తెలుసుకోబోతున్నామండి. ఈ అధ్యాయంలో హేమాడ్ పంతు, వినాయక హరిశ్చంద్ర ఠాకూర్, బిఏ, అనంతరావు పాటంకర్, పండిరి పండరీపురం ప్లీడర్ గూర్చిన కథలు చెప్ప చెప్పెను. ఈ కథలన్నీ ఆనందమై ఆనందమైనవి. ఇవి సరిగా చదివి గ్రహించినచో ఆధ్యాత్మిక మార్గముకు దారి చూపును. ప్రస్తావన: సామాన్యంగా మన గత జన్మ పుణ్య పుణ్యము సముపార్జనము వలన మహాత్ముల సాంగత్య భాగ్యం పొంది దాని వలన మేలు పొందెదము. దీనికి ఉదాహరణముగా హేమాడ్ పంతు తన సంగతినే చెప్పుచున్నాడు. బొంబాయి దగ్గరనున్న బాంద్రాకు ఇతడు చాలా కాలం మెజిస్ట్రేటుగా నుండెను. అక్కడ పీరు మౌలానా అను మహమ్మదీయ మహాత్ముడు నివసించుచుండెను. అనేక మంది హిందువులు, పారసీకులు, ఇతర మతస్థులు పోయి వారిని దర్శించుచుండిరి. హేమాడ్ పంతు పురోహితుడగు ఇనుస్ పీరు మౌలానాను దర్శించుమని అనేక సార్లు హేమాడ్ పంతుకు చెప్పెను. కానీ ఏయేవో కారణాల చేత హేమాడ్ పంతు ఆ మహాత్ముని దర్శించలేకపోయెను. అనేక సంవత్సరాల తర్వాత అతని వంతు వచ్చెను. అతడు షిరిడీకి పోయి శ్రీ సాయి దర్బారులో శాశ్వత స్థానంను పొందెను. దురదృష్టవంతులకు ఇట్టి మహాత్ముల సాంగత్యం లభించదు. కేవలం అదృష్టవంతులకే అట్టిది లభించును. యోగీష్ యోగీశ్వరుల వ్యవస్థ. అత్యంత ప్రాచీన కాలం నుండి ప్రపంచమున యోగీశ్వరుల వ్యవస్థ ఉన్నది. అనేక మంది యోగులు అనేక చోట్ల అవతరించి వారి వారికి విధించబడిన పనులను నెరవేర్చెదరు. వారు అనేక చోట్ల పనిచేసిన అందరా భగవంతుని ఆజ్ఞానుసారం నెరవేర్చెదరు. కాన ఒకరు చేయునది ఇంకొకరికి తెలియును. ఒకరు చేసిన దాన్ని ఇంకొకరు పూర్తి చేసెదరు. దీనిని బోధించుటకు ఒక ఉదాహరణ దిగువ కలదు. విహెచ్ ఠాకూర్ వీరు రెవెన్యూ శాఖలో గుమస్తాగా నుండిరి. ఆయన ఒకానొకప్పుడు బెలగాం సమీప మందలి వడ్గాం అను పట్టణం పట్టణమున ఒక సర్వే పార్టీతో వచ్చెను. అక్కడ అప్పాయను కన్నడ యోగిని దర్శించి వారి పాదములకు నమస్కరించెను. ఆ యోగి నిశ్చలదాసు రచించిన విచారసాగరమను వేదాంత గ్రంథమును సభలోనున్న వారికి బోధించుచుండెను. ఠాకూర్ పోవునప్పుడు వారి సెలవు కోరగా వారిట్లు చెప్పిరి: ఈ పుస్తకమును నీవు చదవవలెను. నీవెట్లు చేసినచో నీ కోరికలు నెరవేరును. ముందు ముందు నీ ఉద్యోగమునకు సంబంధించిన పని మీద ఉత్తర దిక్కుకు పోయినప్పుడు నీ అదృష్టవశమున నీకొక గొప్ప మహాత్ముని దర్శనం కలుగును. వారు నీ భవిష్యత్తుకు మార్గం చూపెదరు. నీ మనస్సుకు శాంతి ఆనందములు కలుగజేసెదరు. ఆ తర్వాత ఠాకూర్ జున్నరకు బదిలీ ఆయెను. అచ్చటికి పోవుటకై నాన్హే ఘాట్ లోయను దాటి పోవలసి ఉండెను. ఈ లోయ మిక్కిలి లోతైనది. దానిని దాటుట చాలా కష్టం. దానిని దాటు దాటుట కెనుబోతు తప్ప ఇతర మేదియు నుపయోగించరు. కావున ఎనుబోతుపై లోయను దాటుటచే అతన్ని అతనికి బాధ కలిగెను. అచ్చటి నుండి కళ్యాణ్కి పెద్ద ఉద్యోగంపై బదిలీ ఆయెను. అచట నానాసాహెబ్ చందోర్కర్తో పరిచయం కలిగెను. ఆయన వలన సాయిబాబా గూర్చి అనేక సంగతులు తెలుసుకుని వారిని దర్శింప కాంక్షించెను. ఆ మరుసటి దినమే నానాసాహెబ్ షిరిడీకి పోవుటకు నిశ్చయించెను. కావున ఠాకూర్ను కూడా తనతో రమ్మని అడిగెను. ఠాకూర్ తనకు ఠానాలో సివిల్ కేసుండటంచే రాలేనని చెప్పెను. అందుచే నానాసాహెబ్ ఒక్కడే వెళ్ళెను. ఠాకూర్ ఠానాకు వెళ్ళెను. కాని ఎచట కేసు వాయిదా పడెను. అతడు నానాసాహెబ్ వెంట షిరిడీకి వెళ్ళ వెళ్ళకపోవుటచే మిక్కిలి పశ్చాత్తాపడెను. అయినప్పటికీ షిరిడీకి వెళ్ళెను. అంతకు ముందు రోజే నానాసాహెబ్ షిరిడీ విడిచిపెట్టాదని తెలిసెను. ఇతర స్నేహితులు కొందరు అక్కడ కలిసిరి. వారు ఠాకూర్ని బాబా వద్దకు తీసుకుని పోయారు. అతడు బాబాని చూచి వారి పాదములకు నమస్కరించి మిక్కిలి సంతోషించెను. అతని కండ్ల ఆనంద బాష్పములచే నిండెను. ఒడలు గగుర్ గగుర్పడిచెను. కొంతసేపటికి సర్వజ్ఞుడు బాబా ఇట్లనెను: ఇచ్చటి మార్గము అప్పా బోధించు నితులంత సులభం కాదు. నాన్హే ఘాటులో ఏనుబోతు పైన సవారీ చేయటం చేయట కంటే కష్టం. ఈ ఆధ్యాత్మిక మార్గం మిగుల కఠినమైనది. దీనికి ఎంతో కృషి అవసరం. ఠాకూర్ కొక్కనికే అర్థమగు ఆ మాటలు వినగానే అతడు ఆ అమితానంద పరవశుడయ్యెను. కన్నడ యోగి చెప్పిన మాటలు యథార్థమని గ్రహించెను. రెండు చేతులు జోడించి బాబా పాదములపై పడి శిరస్సును పెట్టి తనను స్వీకరించి ఆశీర్వదించవలెనని ప్రార్థించెను. అప్పుడు బాబా ఇట్లనెను: అప్పా చెప్పినదంతయు నిజమే. కాని అవన్నీ అభ్యసించి ఆచరణలో పెట్టవలెను. ఊరికనే గ్రంథములు చదువుట వలన ప్రయోజనం లేదు. నీవు చదివిన విషయంను గూర్చి జాగ్రత్త జాగ్రత్తగా విచారించి అర్థం చేసుకొని ఆచరణలో పెట్టవలెను. లేనిచో ప్రయోజనం లేదు. గురువు అనుగ్రహం లేని ఉత్త పుస్తక జ్ఞానం నిష్ప్రయోజనం. విచార సాగరంలోని సిద్ధాంత భాగం భాగం అతడు చదివి ఉండెను. కాని ఆచరణ షిరిడీలో నేర్చెను. ఈ ఇదిగో చెప్పిన ఇంకొక కథ కూడా నీ సత్యమును బలపరచును. అనంతరావు పాటంకర్ అనంతరావు పాటంకర్ నేను పూనా పెద్ద మనుష్యుడొకడు బాబాను చూడగోరెను. షిరిడీకి వచ్చి బాబా దర్శనం చేసుకునెను. అతని కండ్లు సంతుష్టి చెందెను. అతడు ఆనందించెను. అతడు బాబా పాదములపై పడి తగు విధంగా పూజించి పిమ్మట బాబాతో ఇట్లనెను: నేను ఎక్కువగా చదివి తిని, వేదములు వేదాంతములను చదివి తిని, అష్టదశ పురాణములు వింటిని. నా మనసుకు శాంతి కలుగుటలేదు. కనుక నా పుస్తక జ్ఞానమంతయు నిష్ప్రయోజనం. పుస్తక జ్ఞానం లేని నిరా నిరాడంబర భక్తులు నాకంటే మేలు. మనస్సు శాంతి పొంద పొందినచో పుస్తక జ్ఞానమంతయు వ్యర్థము. నీ దృష్టి వలనను నీ మహోత్తరమైన మాటముల వలన నీవు శాంతి ప్రసాదించువని వింటిని. అందుచేత నేను ఇచ్చటికి వచ్చి తిని. రా కావున నా యందు దాక్షిణ్యం చూపుము, నన్ను ఆశీర్వదించము. అప్పుడు బాబా ఒక నీతి కథని ఈ విధంగా చెప్పెను. తొమ్మిది ఉండల గుర్రపు లద్దీ కథ లద్దీ నీతి కథ. నవవిధ భక్తి. ఒకన ఒకడా ఒకనాడొక వర్తకుడు అక్కడికి వచ్చెను. అతని ముందు ఒక ఆడగుర్రం లద్దీ చే లద్దీ వేసెను. అది తొమ్మిది తొమ్మిది ఉండలుగా పడెను. జిజ్ఞాసువైన ఆ వర్తకుడు పంచ పంచకొంగు సాచి తొమ్మిది ఉండల నందులో పెట్టుకొనెను. ఇట్లు అతడు మనసును కేంద్రీకరించగలేను. ఈ మాటల యథార్థమును పాటంకర్ గ్రహించలేకుండెను. అందుచేనతడు గణేష దామోదర్ ఊరఫ్ దాదా కేల్కర్ నిట్లు అడిగెను. ఆ మాటలో బాబా ఉద్దేశమేమి? కేల్కర్ ఇట్లు జవాబిచ్చెను. నాకు కూడా బాబా చెప్పిందంతయు తెలియదు, కానీ వారి ప్రేరణ ప్రకారం నాకు తోచినది నేను చెప్పెదను. ఆడగుర్రం గుర్రమనగా ఇచ్చట భగవంతుని అనుగ్రహము. తొమ్మిది ఉండల లబ్ధి అనగా నవవిధ భక్తులు. అవి ఏవన శ్రవణం వినుట, కీర్తనం ప్రార్థించుట, స్మరణం జ్ఞప్తి అందించుకొనుట, పాద సేవనం పాద సంవాహనం, అర్చనం పూజ, నమస్కారం వంగి నమస్కరించడం, ధ్యానం సేవ, సఖ్యతం స్నేహం, ఆత్మ నివేదనం ఆత్మను సమర్పించుట. ఇవి నవ నవవిధ భక్తులు వీని వీనిలోనేదైనా ఒక మార్గంను హృదయపూర్వకంగా అనుసరించిన ఎడల భగవంతుడు సంతుష్టి చెందును. భక్తుని గృహమ గృహమందు ప్రత్యక్షమగును. భక్తి లేని సా సాధనములన్నీ అనగా జపము, తపము, యోగము, ఆత్మ ఆధ్యాత్మిక గ్రంథముల పారాయణ, వానిలోని సంగతులను ఇతరులకు బోధించుట మొదలగునవి నిష్ప్రయోజనము. భక్తియే లేనిచో వేదంలోని జ్ఞానము, జ్ఞానియను గొప్ప ప్రఖ్యాతి, నామమాత్రమునే చేయు భజన ఇవన్నీ వ్యర్థము. కావాల్సినది ప్రేమాస్పదమైన భక్తి మాత్రమే. నీవు కూడా ఆ వర్తకుడను అనుకొనుము, లేదా సత్యమును తెలిసి కొనుటకు ప్రయత్నించుచున్న వ్యక్తి అనుకొనుము. వాని వలె నవవిధ భక్తులను ప్రోగు చేయుము, ఆతురతో నుండుము. వాని వలె నవవిధ భక్తులను ఆచరణలో పెట్టుటకు సిద్ధంగా నుండును. అప్పుడే నీకు మనస్ మనస్థైర్యము శాంతి కలుగును. ఆ మరుసటి దినం పాటంకర్ బాబాకు నమస్కారం నమస్కరించుటకు పోగా తొమ్మిది గుర్ర గుర్రపు లద్ది ఉండలను ప్రోగు చేసితివా లేదా అని ప్రశ్నించాను. అతడు తాను నిస్సహాయుడనియు బాబా అనుగ్రహ అనుగ్రహంచే మాత్రమే వాణ్ణి సులభంగా ప్రోగు చేయుననియు అనెను. అప్పుడు బాబా శాంతి క్షేమములు కలుగునని ఆశీర్వదించెను. పాటంకర్ అమిత పరితానంద పరితానంద భరితుడై భరితుడు ఆయన. పండరీపురం ప్లీడర్. ఒక చిన్న కథతో నీ అధ్యాయంను ముగించదను. ఆ కథ బాబా సర్వజ్ఞుడని తెలుపును. ప్రజలను సరైన మార్గంన పెట్టుటకు, వారి తప్పులను సవరించుటకు బాబా సర్వజ్ఞతమును ఉపయోగించుచుండెను. ఒకనాడు పండరీపురం నుండి ఒక ప్లీడరు వచ్చెను. అతడు మసీదుకు పోయి సాయిబాబా దర్శించెను. వారి పాదాలకు నమస్కరించెను. అతడు అడగకుండగానే దక్షిణ ఇచ్చెను. జరుగుచున్న సంభాషణలు వినుటకొక మూల కూర్చుండెను. బాబా అతని వైపు ముఖం తిప్పి ఇట్లనెను: ప్రజలంతా టక్కుర టక్కురులు. వారు పాదముల సైబడరు, దక్షిణ నిచ్చెదరు, కాని చాటున నిందించెదరు. ఇది చిత్రము గదా. ఆ మాటలు పీ ప్లీడరు సూటిగా తగిలినవి. వీరికి బాబా మాటల్లోని అంతరార్థం బోధపడలేదు. ప్లీడర్ మాత్రం గ్రహించెను, కానీ అక్కడ ఏమీ మాట్లాడలేదు. వాడకపోయిన పిమ్మట ప్లీడర్ కాకాసాహెబ్ దీక్షిత్తో ఇట్లనెను: బాబా చెప్పిందంతా యథార్థమే. ఆ బాణం నాపై ప్రయోగించిరి. అది నా గూర్చియే. నేనెవరిని నిందించకూడదు, తృణీకరించరాదని బోధించుచున్నది. పండరీపురం సబ్జడ్జియగు నూల్కర్ తన ఆరోగ్యాభివృద్ధి కొరకు షిరిడీకి వచ్చెను. ఇచ్చటనే మకాం చేసెను. ప్లీడర్ల విశ్రాంత విశ్రాంత గదిలో దీనిని గూర్చి వివాదం జరిగెను. రోగముచే బాధపడుచున్న సబ్జడ్జి ఔషధమును సేవించక షిరిడీ పోయిన మాత్రాన బాగగునా అని మాట్లాడుకునిరి. సబ్జడ్జిని వ్యాఖ్య చేసిరి. సాయిబాబాను నిందించితిరి. నేను కూడా అందు బా కొంత భాగం వహించితిని. నేను చేసినది సమంజసం కాదని ఇప్పుడు సాయిబాబా నిరూపించెను. ఇది నాకు దూషణ కాదు, నాకిది ఆశీర్వ ఆశీర్వచనమే. ఇది నాకు ఒక ఉపదేశము. నేనిక మీదట ఎవరిని దూషించరాదు, ఎవరిని నిందించరాదు, ఇతరుల విషయంలో జోక్యం కలుగజేసుకొనరాదు. పండరీపురము పండరీపురమున పురమునకు షిరిడి మూడు వందల మైళ్ళ దూరంననున్నది. బాబా సర్వాజ్ఞుడగుటచే పండరీపురంలో ప్లీడర్ల విశ్రాంతి గది గదిలో ఏమి జరిగినో తెలుసుకున్నది. ఈ నడుమనున్న స్థలము, నదులు, అడవులు, పర్వతములు వారి సర్వాజ్ఞతను కట్టుపడలేదు. వారు సర్వంను చూడగలిగిన వారు. అందరి హృదయంలో కలదని కలదానిన చదవగలిగిరి. వారికి తెలి తెలియని రహస్యం ఏదీయూ లేదు. దగ్గరనున్నది, దూరంగానున్నవి ప్రతి వస్తువు కూడా పకటి కాంతి వలె వారికి తేట తెల్లము. ఎవడైనా దూరంగా గాని దగ్గరగా గాని ఉండనిమ్ము, బాబా సర్వంతర్యామి అగుటచే వారి దృష్టి నుంచి తప్పించుకున్నటకు వీలు లేదు. దీనిని బట్టి ప్లీడర్ ఒక నీతిని నేర్చుకునెను. ఒకరిని గూర్చి చెడు చెప్పరాదు మరియు ననవసరంగా వ్యాఖ్యానం చేయరాదు. అట్లు బాబా అతని దుర్గమును పోగొట్టి సన్మార్గమందు పెట్టెను. ఇక ఇది ఒక ప్లీడరును గూర్చి గూర్చినదైనప్పటికీ అందరికీ వర్తించును. కాబట్టి ఈ కథ బోధించు నీతిని జ్ఞప్తి అందించుకొని మేలు పొందెదముగాక. సాయిబాబా మహిమ అగాధము. వారి లీలలు కూడా అట్టివే. వారి జీవితం అట్టిదే. వారు పరబ్రహ్మము యొక్క అవతారమే. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఇరవై ఒకట ఇరవై ఒకటో అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. సాయి ఆశీస్సులు మీ యందుండి మీరందరూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ధన్యవాదాలు.